Hi friends, welcome to my channel Midhu super kitchen. మా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు మంచి హెల్తీ రెసిపీతో వచ్చాను. అదే కాకరకాయ పులుసు అండి. ఇవి మా చెట్టుకు కాసిన కాయలే, ఏ మందు లేకుండా న్యాచురల్గా కాసాయన్నమాట. అందుకనే చిన్న చిన్నవిగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఒక పావు కేజీకి పైనే ఉంటాయి అన్నమాట. ఈ కాకరకాయలన్నిటినీ మనం ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ పోసుకొని మంచిగా కడిగేసుకోవాలి. కడిగి వాటి పైన ఉన్న పొట్టు మొత్తం ఇలా గీకేసుకోవాలి. బరుసులు బరుసులుగా ఉంది కదా, దాన్ని ఇలా మనం సోరకాయ గీకుతాం కదా, దాంతోనైతే ఇలా మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి కడుక్కోవాలి. కడిగేసి అయితే ఇంకా మనకు కావలసిన సైజులోనైతే మనము కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే దీనికి కావలసినవి ఒక 2 టమాటా కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, ఒక 2 గడ్డలు ఎల్లిపాయలు కూడా తీసి పెట్టుకున్నాను. ఇగో ఇలా నాకు కావాల్సిన సైజులో నేను కట్ చేశాను. లోపల గింజలు మొత్తం తీసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో పెద్ద స్పూన్తోని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేసామంటే అస్సలు ఎక్కడ కొంచెం కూడా చేదు అనేది ఉండదు. చిన్నపిల్లలు కూడా తింటారన్నమాట ఇష్టంగా. మనకి చాలా హెల్దీ కూడా కదా, షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది, ప్రతి ఒక్కరికి మంచిది కాకరకాయ. ఇలా వేడి అయిన తర్వాత ఆయిల్ మనం కట్ చేసి పెట్టిన కాకరకాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు అయితే ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో మనం 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కాకరకాయ కూడా ఆయిల్ పట్టుంది కాబట్టి ఒక 2 స్పూన్లు వేసుకుందాం. వేసుకొని వేడైన తర్వాత ఒక 7 నుంచి 8 వరకు మెంతులు వేసుకున్నా. అలాగే ఇప్పుడు మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సోంపు వేసుకున్నాను. సోంపు వేసుకొని అది చిటపటలాడనివ్వాలి. చిటపటలాడాక మనం ఇప్పుడు 2 గడ్డలు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇవి కొంచెం కలర్ రానివ్వాలి. ఇగో ఇలా కలర్ వచ్చిన తర్వాతనైతే కొంచెం అంతా కస్తూరి మెంతి వేసుకుందాము. ఎప్పుడైనా కస్తూరి మెంతి పులుసులో వేస్తే సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు అలాగే కట్ చేసి పెట్టిన
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాము. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం కట్ చేసి పెట్టిన టమాటా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకోవాలి. వేసుకొని క్యాప్ పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా టమాటా మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కాకరకాయలు కూడా వేసుకొని ఇలా మంచిగా ఒక 2 నిమిషాల పాటు మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా కలిపిన తర్వాతనైతే ఇప్పుడు నేనైతే 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను.
ఉప్పు అయితే మన టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి అయితే ఒక 5 నిమిషాల పాటు క్యాప్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే ఉప్పు కారం అంతా ఆ కాకరకాయ పీసులకు పడుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా క్యాప్ పెట్టేసుకొని క్యాప్ తీసుకోవాలి. కరెక్ట్గా 5 నిమిషాలు అంతే. చూడండి ఇప్పుడు ఇలా ఒకసారి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము అలాగే చింతపులుసు పోసుకోవాలి. మనకు కావలసినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ సగానికి పైననే ఉడికిపోయాయి కాకరకాయ. కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. కొంచెం ఉప్పు అయితే సరిపోలేదు అన్నట్టు మళ్ళీ వేసాను. ఇప్పుడు మనం ఇది మసిలేటప్పుడు అయితే ఒక 1 టీ స్పూన్ వరకు అయితే బెల్లం వేసుకోవాలి. పులుసులో బెల్లం వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక లాస్ట్లోనైతే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అంతే. చేదుగా ఉండదు, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ రెసిపీ హెల్దీ అయిన రెసిపీతో వచ్చేస్తాను. Bye bye.